Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం తాడూరు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి సీనియర్ విభాగానికై వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత.
నా పేరు కంచిపా నా పేరు వడ్డమాన్ సుధాకర్ రెడ్డి, కంచిపాడు విలేజ్, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
మరి ఈ యొక్క జత ఎప్పుడు కొనుగోలు చేశారు, ఎక్కడ కొనుగోలు చేశారు, మరి ఎక్కడెక్కడ పాల్గొన్నారన్న గత సంవత్సరం?
ఇది ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కొన్నాము.
మైల్ది
ఇది వచ్చేసి పోయిన సంవత్సరం ఒక పదహైదు పందాలు ఆడినాము. దాంట్లో ఒకటి లాస్ట్ వచ్చేసి రాయచూరు, గూడూరు, రాజోలి, కాకనూరు, ఇది రేమొద్దుల,
సోమశిల.
రే రేమొద్దుల, సోమశిల, ఒక వచ్చేసి ప్రకాశం జిల్లాలో ఒకటి పార్టిసిపేట్ చేసినాం. ప్లేసులు ఇది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అది పొత్తులు ఆడినాం అన్నీ.
దీనికి జతది పొత్తులు ఆడినారు లాస్ట్ ఇయర్. ఇది ఎప్పుడు, ఇది దీనికి ఈ సంవత్సరం కొన్నారా?
ఈ సంవత్సరం రీసెంట్గా కొన్నాను కొప్పునూరు లోకేష్ రెడ్డి దగ్గర సబ్ జూనియర్ది. ఈరోజు ఫస్ట్ సీనియర్ లెక్కేస్తున్నాం దీన్ని,
ఫస్ట్ సబ్ జూనియర్ ఆడింది, డైరెక్ట్ సీనియర్లోకి వేసేస్తారు.
సీనియర్ లెక్కేస్తున్నాం ఈరోజు.
సబ్ జూనియర్ ఆడింది ఎక్కడన్నా?
ఆడింది ఉత్తనూరు ఒకటేమో ఆడింది అనుకుంటున్నాను లాస్ట్ ఇయర్ ఉత్తనూరు ఆడింది.
లాస్ట్ ఇయర్ ఆడింది. ఈరోజు ఏదో బహుమతి సాధించాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
డాక్టర్ అఖిలేష్ రెడ్డి అయితే లోకేష్ రెడ్డి దగ్గర పోతే లోకేష్ రెడ్డి నుంచి మేము తీసుకున్నాం,
అఖిలేష్ రెడ్డిది, లోకేష్ రెడ్డి అక్కడ నుండి మీ దగ్గరకు వచ్చింది.
మా దగ్గరకు వచ్చింది.
ప్రస్తుతానికి ఇది సేద్యంలోనే ఉంది ఫస్ట్లో స్టార్టింగ్లో.
స్టార్టింగ్ నుంచి పాల పండ్లు రాయవరం రెడ్డి దగ్గర ఆడి ఆ నుంచి వైపీఆర్ కాడికి పోయింది కేటగిరీలో. కేటగిరీలో ఆడినాక తర్వాత మేము లాస్ట్ ఇయర్ తెచ్చుకొని సీనియర్లో దింపినాము.
అంతా కంపెనీల కాడికి పోయి వచ్చినాయి. ఓకేనా. మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి మళ్ళీ?
నైట్ పదకొండు గంటలకు వచ్చినాం.
పదకొండు గంటలకు వచ్చారు.
నైట్
ఓకేనా. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా వాటర్కి కానీ ఏదానికి ఏ దానికి ప్రాబ్లం లేదు మరి?
ఏం ప్రాబ్లం లేదు, అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడ మధ్యాహ్నం భోజన వసతి కూడా కల్పించడం జరిగింది, మంచిగా ఉంది మాకైతే. కన్సలేషన్ బహుమతి కూడా పందెం రాని ప్రతి జతకు ముందే ప్రకటించడం జరిగింది, చాలా సంతోషం. ఈ యొక్క తాడూరు కమిటీకి మా ఎద్దుల వాళ్ళ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అన్నీ అన్నీ అవైలబుల్ మంచిగా ఉన్నాయి.
ఓకే. మరి అందరికీ ఇలాంటి మనస్తత్వం ఉండాలి అన్న. మరి వాళ్ళు పందాలు ఆల్మోస్ట్ కొందరు యానో నాలుగైదు పందాలు పెడుతుంటారు. మరి అంటే ఒక స్తోమతను బట్టి పెడుతుంటారు. కానీ వీళ్ళు కన్సులేషన్ బహుమతి వచ్చిన జతలు ఊక ఓగుదనే ఉద్దేశంతో ఇక్కడ లోకల్లో అఖిలేష్ రెడ్డి గారు, టీసీఆర్ బుల్స్ చిన్నపరెడ్డి గారు కానీ, అదేవిధంగా అరుణ్ కుమార్ సాయి కుమార్ కానీ వాళ్ళు కూడా ఒంగోలు జాతి పశుపోషకులు కాబట్టి ఆలోచించారు. మరి అరుణ్ కుమార్ సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ఒంగోలు జాతి పశుపోషకులు అందరి తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మరి అన్నదానం అంటే అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం. మరి దూరం నుంచి వచ్చి అన్నం వండుకోవాలంటే చాలా రిస్క్తో కూడిన వాటి కాబట్టి అన్న ఎంబడే క్యాచ్ చేసి ఆ యొక్క దాన్ని చెప్పడం అనేది ఇంకా సంతోషమైనది. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.